రైతు సోదరులందరికీ నమస్కారము. మనం ఈరోజు మనం వేసుకున్న మిరపతోట దగ్గరకు వచ్చినాము, ఎకరం బావు బిట్టు. సో ఇక్కడ ఉన్న మిరపతోట ఏ విధంగా ఉందో మనం ఒకసారి చూసుకుంటే, కింద చూసుకుంటే కాపు సెట్టింగ్ చూసుకుంటే కింద పండుకాయ మంచిగా సెట్ అయింది, కింద ఒక కాపు అనేది మంచిగా సెట్ అయింది. సో మనం కింద కాపు సెట్ అయింది కదా, మరింత హైట్ పెరగడానికి మనం యాజమాన్యం అయితే చేసినాము. హైట్ కూడా చూసుకోవచ్చు, మంచిగా హైట్ రావడం జరిగింది. సో హైట్తో పాటు కింద కాపు సెట్టింగ్ మంచిగా జరిగింది. దాంతోపాటు మధ్యలో కూడా మంచి కాపు సెట్ కావాలని మనం మందులు అయితే వాడినాము. సో వీటితో పాటు మనము మెయిన్గా మనకు లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా, మెయిన్గా మన మిరప తోటలో ఉన్న సమస్య వచ్చేసి పూతలో ఉన్న నల్ల తామర పురుగు. దానికి కూడా మనము మంచిగా టెక్నికల్ మార్చి టెక్నికల్ అనేది యాజమాన్యం అయితే మంచిగా చేసినాము. దాంతోపాటు ప్రస్తుతము వాతావరణం కూడా మంచిగా మనకు సహకరించడంతో ఎండలు కూడా బాగా స్టార్ట్ అయినాయి ఈ మధ్యనే. కాబట్టి పూతలో కూడా నల్ల తామర పురుగు ఆల్మోస్ట్ కంట్రోల్ అయిందని చెప్పొచ్చు మనము. సో దీ ఈ విధంగా ప్రస్తుతం మనం యాజమాన్యం అయితే నడుస్తుంది. నెక్స్ట్ స్ప్రే మనము ఈరోజు చేస్తున్నాము. త్రినేత్ర విఎస్ క్రాప్‌కేర్ వారి త్రినేత్ర అనేది నెక్స్ట్ స్ప్రేలో మనం వాడుతున్నాము. సో త్రినేత్ర ఏ విధంగా పనిచేస్తుందో మనం ఒకసారి చూసుకుంటే, త్రినేత్రకి మనకు హైట్ బాగానే వచ్చింది. హైట్తో పాటు మనకు సైడ్ బ్రాంచులు కూడా మంచిగా రావాలి కదా. సైడ్ బ్రాంచులతో పాటు అక్కడక్కడ నల్ల తామర పురుగు ఆనవాలు ఇంకా మనకు కనబడుతున్నాయి. దాన్ని పూర్తిగా కంట్రోల్ చేసుకోవడానికి మనము త్రినేత్ర అయితే వాడుతున్నాము. నల్ల తామర పురుగుని కంట్రోల్ చేస్తుంది, సైడ్ బ్రాంచెస్ మంచిగా తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ఈ సమయంలో కావాల్సిన పూత కూడా మంచిగా రావడానికి ఇది తోడ్పడుతుంది. సో మనము నెక్స్ట్ స్ప్రేలో పూర్తిగా మన తోట అనేది మంచిగా ఇంకా మంచిగా కాపు కావడానికి, మంచిగా పూత రావడానికి త్రినేత్ర అయితే వాడడం జరుగుతుంది. దాంతోపాటు మూడు పంతొమ్మిదిలు కూడా వాడదాం అనుకుంటున్నాము. ఎందుకంటే మూడు పంతొమ్మిదిలో మనకు ఎన్పీకే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం శాతం ఉంటుంది. మనకు పూత మంచిగా రావడానికి, దాంతోపాటు నాణ్యవంతమైన కాయ మంచిగా దిగడానికి మనము ఈ ఎన్పీకే మూడు త మూడు పంతొమ్మిదిలో అయితే వాడడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం యాజమాన్యం అయితే చేసుకుంటూ వస్తున్నాము. సో మీరు కూడా మీ తోటను ఏ విధంగా యాజమాన్యం చేస్తున్నారో మీరు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయచ్చు. మీకు కనుక మా యాజమాన్యం నచ్చినట్లయితే మా VS Rythu Badi ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులతో షేర్ చేసుకోండి. ధన్యవాదములు.